హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. వర్షం అయితే వస్తుంది కదా, గోధుమ పిండి అట్లు పోద్దామని చూస్తాను ఫ్రెండ్స్. గోధుమ పిండి అట్లు పోద్దామని చూస్తాను ఫ్రెండ్స్. మరి వర్షానికి మీరేమన్నా చేసుకున్నారా? మిర్చీలు చేద్దాం అనుకున్నా కానీ మిరపకాయలు లేవు, మిరపకాయలు అయిపోయినాయి. కొంచెం ఏంటంటే కూరలో కోసేసిన. గోధుమ పిండి అయితే జల్లెడ పడతాను ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ సెంటర్కి ఎవరు పోతారు మిర్చీలు చేసుకుందామంటే? పిండి ఉన్నది కానీ, శనగ పిండి ఉన్నది కానీ సెంటర్కి పోయేటట్లేదు. గోధుమ పిండి అట్లు వేడి వేడిగా గోధుమ పిండి అట్లన్నా పోతానని చూస్తాను. ఇక పిండి అంతా పోతానుగా, పిండి పోతుంది కింద. జల్లెడ పడతాను ఫ్రెండ్స్. మరి మీరేం చేసుకుంటారో ఏం కథ నాకైతే చెప్పలే, చెప్తలేరు. నేనైతే చెప్తాను కానీ మీరైతే చెప్తలేరు ఫ్రెండ్స్. మీరేం చేసుకున్నారు మరి వర్షం వస్తుందని? మిర్చీలు చేసుకున్నారా, బోండాలు చేసుకున్నారా, ఏం చేసుకున్నారు? నేనైతే అట్లు చేస్తాను, గోధుమ పిండితో అట్లు. పిండి అయితే జల్లెడ పెట్టిన, చూస్తాను రా. పిండి జల్లెడ పట్టిన, పిండి అయితే కలుపుతాను. హాట్ కావాలా స్వీట్ కావాలా మీకు చెప్పుండ్రి. నేనైతే స్వీటు అట్లు, స్వీట్ చక్కెర పోస్తాను. ఇగో నమ్ముతారో నమ్మరో దగ్గరికి వచ్చి చూపిస్తాను. చక్కెర, చక్కెర పోస్తాను ఫ్రెండ్స్. చక్కెర పోతుందట అనుకుని నమ్ముతారో నమ్మరో అని చూయించిపోతాను. కొంచెం అంత ఉప్పు, ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేయకుంటే ఉప్పు టేస్ట్ ఉండదు కదా. ఉప్పు వేసిన. ఏంది నీళ్ళు పోసిన, ఇక నీళ్ళు పోసిన పిసుకుతాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడన్నా పోసుకుంటారా గోధుమ పిండి అట్లు? నేనైతే చాలా సార్లు పోసుకుంటా. ఇప్పుడు అందరికీ తెలియాలని అయితే చూపిస్తాను. టేస్ట్ కూడా బాగుంటాయి ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్ ఉంటాయి.
కొంచెం గడ్డలు గడ్డలు ఉంటుంది కాబట్టి గోధుమ పిండి మంచిగా చాలా సేపు మన నిమ్మలంగా విసుకోవాలి. గడ్డలు లేకుండా విసుకాలి. మన దోశల పిండి విసికినట్టు విసుకాలి. గడ్డలు గడ్డలు కడుతుంది గోధుమ పిండి, తెలుసు కదా మీకు. చాలా సేపు ఇట్లా విసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ మనం పోసిన చక్కెర కూడా ఉంటుంది కదా, అది కూడా ఇలా కలవాలి మంచిగా. మళ్ళీ కొంచెం చక్కెర కరగకుంటే నీళ్ళు పోసుకొని పిసుకున్నాం అనుకో, మొత్తం రొచ్చు రొచ్చు అయిపోతుంది. మళ్ళీ రావు అట్లు. ఇది ఒకటి ఆమె ఒకటి చెప్పింది, మేము ఒకటి చేసినాం అన్నట్టు అవుతుంది. నేను చెప్పినట్టు మీరు చేసుకోండి. ఇట్లా విసకాలి చాలా సేపు. ఇట్లా విసుకుతా అంటే ఉండలు ఉండలు లేకుండా పోతాయి ఫ్రెండ్స్. ఉండలు లేకుండా ఇట్లా విసకాలి. ఇప్పుడు మనం శ్రావణ మాసమా, ఇది శ్రావణ మాసం కాబట్టి నీసు ఇట్లా ఉండదు కదా, నీసు తినడు ఉండదుగా. అదొకటి ఇదొకటి స్వీట్ చేసుకొని తినండి. మా మిర్చీలు, గారెలు, అట్లు, దోశలు, ఇడ్లీ పోసుకొని తినండి. ఇట్లా చికెన్లు మటన్లు అయితే ఒక నెల రోజులు తినకుంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది. తినకుంటుంటే మోషన్స్ అవుతాయి, జ్వరాలు వస్తాయి. ఇప్పుడు ఇదే ఇక మెయిన్గా ఈ ఒక్క నెల మనం అన్ని తీర్ల ఆరోగ్యం కాపాడుకున్నాం అనుకో, చాలా బాగుంటుంది. ఎంతమంది ఇప్పుడు హాస్పిటల్లో మస్తు మంది ఉన్నారు ఫ్రెండ్స్. జ్వరాలని, జ్వరాలు వచ్చి రక్త కణాలు తగ్గిపోవుడు, ఏది పడితే అదే. ఇప్పుడు ఎట్లనంటే నేను అనేది ఏంది తెలుసా, ఇప్పుడు మటన్ చికెన్ తెచ్చి తింటాం అనుకో, ఇప్పుడు ఈగలు వర్షానికి ఆడ ఈడ ఆలి వచ్చి మటన్ మీద చికెన్ మీద ఆలి అంత గలీజ్ గలీజ్గా ఉంటుంది కాబట్టి జబ్బులు వస్తాయి అట్లా. అందుకే ఈ శ్రావణ మాసంలో ఎట్టి పరిస్థితుల్లో ఈ నెల రోజులు, నెల నెల అంటే ఎన్ని, 4 వారాలు అయితే అయిపోయాయి, 3 వారాలు అయితే నెల రోజులు తినకుండా ఉండుడు చాలా మంచిది. వర్షాకాలం కాబట్టి ఈగలు దోమలు వాళ్తాయి. ఇగో ఇట్లా మాత్రం పిండి ఇట్లా చేసుకోవాలి. నేను మా గురించి కాదు, అందరి గురించి చెప్తాను ఫ్రెండ్స్. ఆరోగ్యం కాపాడుకోవాలంటే తినకుండా ఉండుడే బెటర్ అని అంటాను. బోనాల పండుగకు కూడా కోసుకోము మేము, తినం. నేను తినను.
పిల్లలు గిట్ల వస్తే వాళ్ళు తింటే తినవచ్చు, కానీ నేనైతే తినను. రెడీ అయింది ఫ్రెండ్స్. వావ్, సూపర్గా ఉన్నది. అట్లు పోసి చూపిస్తాను మీకు ఎట్లా వస్తాయి అట్లు. చాలా టేస్ట్గా ఉంటాయి అట్లు మాత్రం. ఇగో ఇట్లా రావాలి, చూస్తానుగా. సరే మరి అట్లు పోసి చూపిస్తా ఇప్పుడు మీకు. హాయ్ ఫ్రెండ్స్, అట్లయితే పోతానా చూడండి. చిన్న చిన్నగా కొంచెం కొంచెం పిండి పోసుకొని చిన్నవిగో ఇట్లా పోసుకోవాలి. సూపర్గా ఉంటాయి. వావ్, మంచిగా రంధ్రాలు రంధ్రాలు చిన్న చిన్న అట్లు పోసుకోవాలి. కొంచెం నూనె కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎంత బాగుంటాయి, మస్తు తీయగా ఉంటాయి. చక్కెర ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. గోధుమ పిండితో అట్లు ఎట్లా వస్తాయి అని అనుకుంటారు. సూపర్ సూపర్గా వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. అట్లు ఎంత బాగుంటాయి. ఇక చిన్న చిన్న రంధ్రాలు లెక్క చూడండి, సూపర్. వావ్, చూస్తేనే తినబుద్ధి అవుతుంది కదా ఫ్రెండ్స్ మీకు. మీరు కూడా చేసుకోరు. వర్షం వస్తుంది కాబట్టి అందరూ బయటికి వెళ్ళేటట్లేదు కాబట్టి ఏదన్నా ఒకటి చేసుకొని తినని తప్పటట్లేదు. సూపర్ అట్లు. పెంకల్లో కొంచెం అంత నూనె వేసి ఉంచుకుంటే ఇట్లా అనుకోవచ్చు. మీరు కూడా కావాలంటే చేసుకోరు. ఇట్లా అన్నీ వేసి ఉప్పు గోధుమ పిండి జల్లెడ పట్టుకొని గోధుమ పిండి పిసుక్కొని చక్కెర వేసుకొని ఇట్లా చేసుకుంటే సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. తినటానికి కూడా చాలా టేస్ట్ ఉంటాయి.
ఓ అన్నా, అటో! ఓ అన్నా! గట్ట ఎట గిట్ల పోతారు కానీ గీ నుంచి పోతావా, గట్ట దిగిపోతావా?
మట్ట తెచ్చుకోను.
ఆ, ఆడ పెట్టింది పో, గీడా ఈడా.
ఓ పోసి పెట్టిందా?
ఆ. అట్లయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్, తింటానా, బాయ్.